అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ వన్ థర్టీ వన్. చంపేస్తాను, ఇంకొక త్రీ మంత్స్ మాత్రమే కదా ఉంది. సో నువ్వు అస్సలేం బాధపడకు, అర్థమైందా? ఓకే సంజు అంటూ సంజు బుగ్గ కొరికి అక్కడి నుంచి పారిపోయింది. రాక్షసి ఆగవేని పని చెప్తా అంటూ సంజయ్ కూడా బృంద వెనుక వెళ్ళాడు. బృంద సంజయ్కి అందకుండా పరిగెడుతూ సంజయ్ని ఇల్లు మొత్తం తిప్పిస్తూ ఉంది. ఒక పావు గంట అందకుండా పరిగెడుతూ ఇక ఒక చోట ఆయాసంగా అనిపించడంతో సోఫాలో కూలబడింది. సంజయ్ కూడా బృంద పక్కకి వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. అయినా ఎందుకే నీకు ఈ పరుగులు? తలకి ఇంకా పూర్తిగా నయం కాలేదు, అది అర్థమవుతుందా నీకు? చాలా రోజులైంది సంజు ఇలా నీతో హ్యాపీగా గడిపి, నాకు చాలా బాగా నచ్చుతుంది. సర్లే, ఇక నుంచి ఎలాగో హైదరాబాద్ వెళ్ళే పని లేదు కాబట్టి హ్యాపీగా నువ్వు ఇక్కడే ఉండొచ్చు. అవును అంటూ భర్తతో మాట్లాడుతూ, సంజు నేను నెక్స్ట్ ఫ్రైడే చీర కట్టుకోవాలా? మరి అంతే కదా. సంజు హాఫ్ శారీ కట్టుకుంటాను ప్లీజ్. వ్రతం అది చేస్తున్నావు కదా, హాఫ్ శారీ కంటే శారీనే బాగుంటుంది. కానీ పట్టు చీర కట్టుకోవడం చాలా కష్టం. మీ ఆయన ఉన్నాడు కదా, మీ ఆయన కడతాడులే. పో సంజు అంటూ రెండు చేతుల్లో మొహం దాచుకుంది బృంద. ఇప్పుడు నేనేమన్నానని అమ్మాయి గారు మొహం దాచుకుంటున్నారు? ఏం లేదులే, ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారు సార్ గారు అంది బృంద సంజయ్ వైపు చూస్తూ. అరే నిజంగానే తెలియకే అడుగుతున్నా చెప్పు. సంజు ఇక ఈ టాపిక్ ఇక్కడితో ఆపేస్తే బాగుంటుంది అంటూ సంజయ్ బుగ్గ తట్టి అప్పుడే శ్రావణి కాల్ చేయడంతో అక్క కాల్ చేస్తుంది అంటూ ఫోన్ తీసుకొని మాట్లాడుతుంది. బృంద శ్రావణితో మాట్లాడుతున్నంతసేపు సంజయ్ బృంద వైపే చూస్తూ కూర్చున్నాడు. ఇక కొంతసేపటికి తను కాల్ కట్ చేశాక కూడా సంజయ్ బృంద వైపు చూస్తూ ఉండడంతో, నా వైపు చూసింది చాలు కానీ వెళ్ళి తమరి పని చూసుకోండి సార్. నాకు ప్రస్తుతానికి పని అంటూ ఏం లేదు మేడం, అందాక తమరితోనే పని అన్నాడు సంజయ్ బృంద నడుము చుట్టూ చేతులు వేస్తూ. Sanju this is too much అంది బృంద సిగ్గుపడుతూ. చాలా రోజులైంది మేడం అన్నాడు సంజయ్ కొంటెగా. ఆహా, అయితే ఇప్పుడేం చేద్దామంటారు సార్? ఏముంది, ఈ గ్యాప్ని ఫిల్ చేద్దామంటాను అన్నాడు సంజయ్. ఇదిగో ఇలాంటి మాటలే తగ్గించుకోమని చెప్పేది, అర్థమవుతుందా? అయినా అసలు ఎక్కడి నుంచి వస్తాయి బాబు నీకు ఇలాంటి మాటలు? ఏమో, నిన్ను చూస్తూ ఉంటే కవిత్వం ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. సర్లే వదులు, ఇది డే టైం. సో what, ఇప్పుడు ఇంట్లో నువ్వు నేను తప్ప ఎవ్వరూ లేరు కదా. ఎవరూ లేకపోతే ఏ టైం అయినా నీకు నచ్చినట్టు బిహేవ్ చేస్తావా?
ఖచ్చితంగా చేస్తా. రెండు చేతులతో తనని ఎత్తుకొని రూమ్లోకి నడిచాడు. బృంద కూడా పైకి వద్దు అని చెప్తున్నా తన మనసు కూడా తన భర్తకి దగ్గరవ్వాలి అని కోరుకుంటుంది. ఇక అప్పుడు మొదలుపెట్టిన వాళ్ళ ప్రణయ యుద్ధం మధ్యాహ్నం దాటుతూ ఉండగా అప్పుడు ముగిసింది. అలసిన దేహాలతో ఒకరి కౌగిలిలో ఒకరు హాయిగా పడుకున్నారు. ఇక సాయంత్రం అవుతూ ఉండగా శాంతి గారు మళ్ళీ తిడతారు అన్న భయంతో లేచి అన్నం తినేశారు ఇద్దరు. వీళ్ళు అన్నం తిన్న ఒక అరగంటకి ఇంటికి వచ్చారు శాంతి గారు. అత్తయ్య అంటూ నవ్వుతూ ఆవిడ్ని పలకరిస్తూ ఆవిడతో మాట్లాడుతూ ఉంది బృంద. భార్య ప్రవర్తనకి నవ్వుకుంటూ వాళ్ళ దగ్గరే కూర్చున్నాడు సంజయ్ కూడా. సాటర్డే అండ్ సండే రెండు రోజులు హాలిడే దొరకడంతో కార్తిక్ కల్పనాని తీసుకొని బయటికి వెళ్ళాడు. సంధ్యాకి కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల తను రాను అని చెప్పడంతో ఇక కార్తిక్ కల్పన మాత్రమే వెళ్ళారు బయటికి. సండే మార్నింగ్ ఎయిట్ థర్టీకి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు రవి. దేవుడా, ఇప్పుడు దీని పీజీ ఎక్కడికో మనకెలా తెలుస్తుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న టైంలోనే టక్కున బృంద గుర్తు రావడంతో తనకి కాల్ చేశాడు రవి. హలో రవి అన్నయ్య చెప్పు అంది బృంద. అరే హైదరాబాద్లో మీ పీజీ ఎక్కడ్రా అడిగాడు రవి. మా పీజీతో నీకు పనేంటన్నయ్యా అడిగింది బృంద నవ్వు ఆపుకుంటూ. అది నన్ను చంపేసేలా ఉంది, అందుకే దాన్ని మీట్ అవుదాం అనుకుంటున్నా, హైదరాబాద్ వచ్చా. చెప్పు ముందు దాని పీజీ ఎక్కడా అడిగాడు రవి. ఇక బృంద అడ్రస్ చెప్పడంతో thank you రా, thank you so much. ఇంతకీ నీ హెల్త్ ఎలా ఉంది? ఇప్పుడు బాగానే ఉందన్నయ్య అంటూ కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేసింది బృంద. ఇక రవి కూడా సంధ్య వాళ్ళ పీజీ దగ్గరికి వెళ్ళి తనకి కాల్ చేశాడు. పీరియడ్స్ వల్ల ఫుల్ నిద్రపోతుంది పాప. సో ఫోన్ వచ్చిన ఫస్ట్ టూ టైమ్స్ ఇగ్నోర్ చేసింది. కానీ రవి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండటంతో నిద్ర కళ్ళతోనే ఫోన్ లిఫ్ట్ చేసింది సంధ్య. హలో ఎవరు? నీ మొగుడిని వినిపించింది రవి వాయిస్. అవునా, అయితే నా కళ్ళలోకి రా, డ్యూయట్ వేసుకుందాం అంటూ చెప్పేసి అవతల రవి చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేసేసింది. దీనికి బాగా టెక్కెక్కింది అనుకుంటూ మళ్ళీ కాల్ చేశాడు రవి. దేవుడా ఎవడ్రా బాబు వీడు అనుకుంటూ లేచి కళ్ళు నులుముకొని అప్పుడు ఫోన్ స్క్రీన్ వైపు చూసింది.
అయితే నిజంగానే నా మొగుడు ఫోన్ చేశాడన్నమాట అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది సంధ్య. ఏంటే కొత్తగా హైదరాబాద్ వచ్చాక తాగడం కూడా నేర్చుకున్నావా ఏంటి? అడిగాడు రవి. మూతి పగిలిపోతుంది, నేనేమీ తాగడం నేర్చుకోలేదు. యాక్చువల్లీ కొంచెం స్టమక్ పెయిన్గా ఉంటే పడుకున్నా. మంచి నిద్రలో ఉన్నప్పుడు నువ్వు ఫోన్ చేశావు, అందుకే వాయిస్ ఇలా వస్తుంది. ఇందాక అంతా నిద్రమత్తులోనే మాట్లాడా అంది సంధ్య. సరే గాని ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా? అడిగాడు రవి. లేదు, కొంచెం నొప్పిగానే ఉంది. టాబ్లెట్స్ వాడుతున్నావా? తీసుకొని రానా? టాబ్లెట్స్ అంటే ఈ టైంలో వాడను. నైట్ వెయిట్ వెయిట్ తీసుకొని రానా అని అడుగుతున్నావేంటి? టాబ్లెట్స్ కోసం కొంపతీసి వైజాగ్ నుంచి హైదరాబాద్ వస్తావా ఏంటి? వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చాను నీకోసమే అన్నాడు రవి. అంత సీన్ లేదు, నేనేమి నిన్ను కలవను, నాకు నీ మీద కోపంగా ఉంది, మాట్లాడుకు నాతో అంది సంధ్య. ఏంటి, ఎందుకు మాట్లాడకూడదు, నాకు అదంతా తెలీదు అన్నాడు రవి. అయినా నీకు నా పీజీ అడ్రస్ ఎలా తెలుసు? కార్తిక్ గాడు చెప్పాడా లేదంటే బృందా చెప్పిందా? బృందానే చెప్పింది. అయినా ఇంకొక టూ త్రీ డేస్లో మేమే వచ్చేస్తాం కదా, మళ్ళీ ఇప్పుడు నువ్వు రావడం అవసరమా? అడిగింది సంధ్య. నాకేం తెలుసు, మీ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఇంకా అవ్వలేదేమో అనుకున్నా, అందుకే కొంచెం మాట్లాడుతూ ఉంటే ఇలాంటివన్నీ తెలుస్తాయి. కానీ మనకి మాట్లాడడానికి గగనం కదా, అందుకే కదా ఇప్పుడు నీకోసం వచ్చా. అక్కడ సంజయ్ సార్ వాళ్ళతో కలిసి ఒక మిషన్లో బిజీ అయిపోయాను. ఎంతలా అంటే నేను తిన్నానో లేదో నాకే తెలీదు, అంతలా లీనమైపోయాను. ఇంకా అది అయిపోయాక వైజాగ్ రిటర్న్ అయ్యే టైంకి ఫుల్ ఫీవర్, కనీసం మాట్లాడలేకపోయాను. ఇంకా కాల్ చేస్తే నువ్వెక్కడ కంగారు పడతావా అని నేను కాల్ చేయలేదు. ఇంకా వైజాగ్ వచ్చి ట్యాబ్లెట్స్ తీసుకొని కొంచెం వాడి తగ్గిన తర్వాత నీకు కాల్ చేశాను, అర్థమైందా? రేయ్, జ్వరం వచ్చింది అని కూడా చెప్పవా, వేస్ట్ ఫెలో. సర్లే, ఓపికుందా కిందకి రావడానికి? చాలాసేపటి నుంచి ఇక్కడే ఉన్నాను, ఒక్కొక్కరు చాలా విచిత్రంగా చూస్తున్నారు అన్నాడు రవి బిక్కమొహం వేసుకొని. వస్తున్నాను ఒక్క ఫైవ్ మినిట్స్ అంటూ లేచి వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ మార్చుకొని అప్పుడు కిందకి వెళ్ళింది. వీళ్ళ పీజీకి కొంచెం పక్కనే ఒక గట్టు మీద కూర్చొని కనిపించాడు రవి. ఫాస్ట్గా రవి దగ్గరికి వెళ్ళింది సంధ్య. అయినా బాలేదు అన్నప్పుడు తర్వాత రెస్ట్ తీసుకోవాలి కదా, మళ్ళీ ఇంత తొందరగా ఇంత జర్నీ చేయడం అవసరమా? నువ్వు నాతో ఫోన్ మాట్లాడితే నేను రాకపోదును, నాతో ఫోన్ కూడా మాట్లాడట్లేదు, మరెలా ఉంటుంది, అందుకే వచ్చాను చెప్పాడు రవి. నువ్వు నాతో మాట్లాడట్లేదు అని కోపంగా ఉన్నా, కానీ నాకు మాత్రం ఏం తెలుసు నీకు బాలేదు అని.
నేనేమైనా కలగన్నానా? అడిగింది సంధ్య. సరేలే, ఇంతకీ స్నానం చేసావా లేదంటే పర్ఫ్యూమ్స్తో మేనేజ్ చేస్తున్నావా? ఆ మాటకి రవి వైపు సీరియస్గా చూసింది సంధ్య. సర్లే, జోక్ చేస్తున్నా, నిజం చెప్పు, స్నానం చేసావా లేదా? స్నానం చేసే వచ్చాను. అయితే పద టెంపుల్కి వెళ్దాం. హలో, నేను రాకూడదు, ఇంకెక్కడికైనా వెళ్దాం. అదేమి, ఎందుకు రాకూడదు? అడిగాడు రవి. పీరియడ్స్ రా ఎదవా. హో తట్టా అని తనని తీసుకొని అలా బయటికి వెళ్ళాడు రవి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.